మన దేశంలోని ఓ ఊరు పేరు ప్రపంచంలోనే చాలా ఫేమస్. ఎందుకంటే ఈ గ్రామం ప్రపంచంలోని అత్యంత సంపన్నమైన వాటిల్లో ఒకటిగా పేరు పొందింది. ఇక ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ లక్షాధికారే. పేదరికం అనేది ఇక్కడ మచ్చుక్కైనా కనిపించదు. పరిశుభ్రతతో పాటు అత్యాధునిక హంగులతో ఇక్కడి ఇల్లు దర్శనమిస్తాయి. గ్రామంలో ఉండే బ్యాంకుల్లో సుమారు 5,000 కోట్లుండొచ్చని అంచనా. మొత్తం ధనవంతులతో నిండిపోయిన ఈ ఊరు సంస్కృతి సాంప్రదాయాలకు నిలయం. మరి ఈ ఊరు ఎక్కడుంది? మన దేశంలోని మిగతా ఊర్లతో పోల్చుకుంటే ఇంతలా అభివృద్ధి సాధించడానికి గల కారణమేంటి? ఆ ఊరి బ్యాంకుల్లో అన్ని వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? Let us watch. మన దేశంలోని ఊరనగానే మనకు గుర్తొచ్చేది పూరిళ్లు, పచ్చటి పొలాలు, పాడి పంటలు, చేలల్లో పనిచేసే రైతులు. ఇక కాస్త వెనకబడిన కుగ్రామం అయితే పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఓ ఊరు ప్రపంచంలోనే సంపన్న గ్రామంగా చాలా పాపులర్ అయింది. అదే గుజరాత్లోని కచ్ జిల్లాలోని మాదాపార్ గ్రామం. ఇది మన దేశంలోనే అత్యంత సంపన్నమైంది. ఈ ఊర్లో నివసిస్తున్న వారి సంఖ్య సుమారు 92,000. దాదాపు 7,600 ఇల్లులు ఇక్కడున్నాయి. ఇక్కడున్న వారందరూ మినిమం లక్షాధికారులే. ఇక కోటీశ్వరులు చాలా మందే ఉన్నారు. వీరందరి అవసరాల కోసం ఏకంగా 17 బ్యాంక్ బ్రాంచ్లు ఏర్పాటు చేయాల్సి వచ్చిందంటేనే గ్రామస్తులు రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. ఈ బ్యాంకులు సుమారు 5,000 కోట్లుండొచ్చని ఓ అంచనా. అయితే ఈ గ్రామ సుసంపదకు కారణం వ్యవసాయం. గ్రామాభివృద్ధిలో వ్యవసాయం ప్రధాన పాత్ర పోషిస్తోంది. ఇక్కడ పండే వ్యవసాయ ఉత్పత్తులను ముంబైకి ఎగుమతి చేస్తారు. మాధాపార్ గ్రామంలో స్కూళ్లు, కాలేజీలు, బ్యాంకులు, హెల్త్ సెంటర్లు, పార్కులు, పక్కా రోడ్లు ఉన్నాయి. ప్రత్యేక సరస్సులు, పార్కులు, హాస్పిటల్స్, దేవాలయాలు నిర్మించబడ్డాయి. దీంతో పాటు అనేక వసతులతో కూడిన ఆరోగ్య కేంద్రం కూడా ఉంది. 1975లోనే ఈ గ్రామం పోస్టాఫీస్లో 500 కోట్ల రూపాయలకు పైగా డిపాజిట్ చేసింది. కష్టించి పనిచేయడం, నిబద్ధత, మూలాలపై మక్కువ ఉంటే ఎంతటి అభివృద్ధి సాధించొచ్చో తమ గ్రామాన్ని చూసి అర్థం చేసుకోవచ్చని స్థానికులు చెప్తున్నారు.
ఇక వ్యవసాయంతో పాటు ఈ గ్రామ సంపదకు రెండో ప్రధాన కారణం ఇక్కడి కుటుంబాల్లోని చాలామంది విదేశాల్లో సెటిల్ అవ్వడం. యూకే, అమెరికా, ఆఫ్రికా, గల్ఫ్ దేశాల్లో ఈ గ్రామానికి చెందిన చాలామంది స్థిరపడ్డారు. కానీ మాతృభూమిపై ఉన్నటువంటి అపారమైన మమకారంతో ఈ ఎన్ఆర్ఐలంతా తమ సొంత గ్రామానికి డబ్బు పంపిస్తూ ఉంటారు. సొంత ఖర్చులతో మౌలిక వసతులు అభివృద్ధి చేసి గ్రామాన్ని గుర్తుపట్టలేనంతగా రూపురేఖలు మార్చేశారు. విద్య, వైద్యం విషయంలో గ్రామస్తులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఎన్ఆర్ఐలు అన్ని ఏర్పాట్లు చేశారు. కాగా కచ్ ప్రాంతానికి చెందిన మిస్త్రీ కమ్యూనిటీ వారు 12వ శతాబ్దంలో ఈ గ్రామాన్ని ఏర్పాటు చేశారని స్థానికులు చెప్తారు. గుజరాత్లో పలు దేవాలయాలు, చారిత్రక కట్టడాలను ఏర్పాటు చేసిన వర్గంగా మిస్త్రీలకు పేరుంది. అయితే మాధాపార్లో కాలక్రమంలో అన్ని వర్గాల వారు నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ప్రస్తుతం గుజరాత్ సాంస్కృతిక వైభవానికి ఈ గ్రామం చిహ్నంగా నిలుస్తోంది.